హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. మీరు కూడా ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. నిన్న పేపర్ కట్ చేసాం కదండి, ఈరోజు పేపర్ తోటి క్లాత్ కట్ చేద్దామండి. జాకెటు కటింగు చేద్దాం. ఇలాగా కాటన్ ముక్క తీసుకోవాలండి. ఫస్ట్ టైం కాబట్టి మనం కాటన్ ముక్క తీసుకుంటే మనకి కటింగ్ అనేది చాలా నీట్గా కరెక్ట్గా వస్తుందండి. నేనైతే ఈ కాటన్ ముక్క తీసుకున్నానండి, జాకెట్ ముక్క. ఇది ఒక సైడు అంచు ఉందండి, లైట్ గ్రీను, కొంచెం థిక్గా ఉన్న క్లాత్ అయితే మనకి బాగుంటుందండి. లేకపోతే మీరు ట్రై చేస్తారు కాబట్టి కాటన్ శారీ ఒకటి ఏదన్నా పాతది కట్టుకుంది ఉంటుంది కదండి, అందులో ట్రై చేయండి. లేదంటే నైటీ ఉంటుంది కదండి, ఆ నైటీలో వెనకాల పార్టు ముందు పార్టు మనకి పనికొస్తుంది. పైన హ్యాండ్స్ వరకు తీసేస్తే మనకు నైటీ తోటి మనకు చాలా బాగుంటుందండి. నేను ఇదిగోనండి ఇలా వేస్తున్నాను జాకెటు. అది నడుము పట్టీలాగా నడుము ఉన్న చోట ఆ డిజైన్ వేసేద్దామని అక్కడ తీస్తున్నానండి. మనకి ఎంతసేపు జాకెట్లో ముక్కలో క్లాత్ మిగిలేలాగా చూసుకోవాలండి. మనకి ఎప్పుడైనా సరే ఎలా ఫోల్డింగ్ వేస్తే జాకెట్ మిగిలుద్దో అలా వేసుకోవాలండి. ఇలాగ ఇలా చిన్న చిన్నగా జరుపుకుంటా ఇలా వేస్తున్నామండి. ఇది ఇలా ఓపెన్గా పెడితే బాగుంటుందని చెప్పేసి మడతలాగా కాకుండా ఇట్లా ఒక పొర మీద ఇట్లా ఓపెన్ చేసేసి వేసానండి. వేసేసి ఒక చివర నుంచి పెట్టుకున్నాను. పెట్టుకుని ఇలా చాక్ పీస్ తోటి మార్కింగ్ చేసుకున్నానండి. మార్కింగ్ చేసుకోవాలి. ఒకవేళ అటు రైట్ సైడు దగ్గర ఆ ముక్కకి క్రాస్ ఉందనుకోండి, క్రాస్ తీసేసుకోవాలి, లేకపోతే జాకెట్ తప్పు వస్తుంది. ఇలాగ మార్కర్తో మార్కింగ్ చేసేసుకున్నాను. ఈ డాట్స్ కూడా పెట్టుకున్నామండి. మనం కుట్లిప్పిన జాకెట్కి ఎక్కడ డాట్స్ ఉన్నాయో అక్కడ పెట్టేసుకున్నాము. దాంతో కొలతలు తీసుకుని కట్ చేసుకోవాలండి. ఇప్పుడు.
ఇలా నీట్గా కటింగ్ మంచిగా శ్రద్ధగా స్లోగా నెమ్మదిగా కట్ చేసుకోవాలండి. ఎక్కడ ఎక్కువ కటింగ్ అయినా తక్కువ కటింగ్ అయినా పక్కకి కటింగ్ అయిపోయినా కూడా జాకెట్ పాడైపోతుందండి. కాబట్టి మనం చాలా జాగ్రత్తగా జాకెట్ పీస్ని మార్కింగ్ ఎక్కడ పెట్టాము అంటే ఆ చాక్ పీస్ గీతలు ఎక్కడ పెట్టామో ఆ గీతల కాడి నుంచి మనం కటింగ్ చేసేసుకోవాలండి. ఇక్కడ మెడ కట్ చేసేటప్పుడు ఈ మెడ అక్కడ రౌండ్ వచ్చింది కదండి, ఆ రౌండ్గా ఉన్న పీస్ మనకి మెడపట్టీకి హెమ్మింగ్ వేస్తారు చూడండి, అది ఆ ముక్కలు అక్కడే తీసుకోవాలి. అలా రౌండ్గా తీసుకుని మళ్ళీ అతికేసి కుడితేనే మెడ రౌండ్గా నీట్గా సెట్ అవుతుందండి. ఆ రౌండ్ ముక్కలు అయితేనే బాగుంటుంది మెడకి. కాబట్టి అక్కడ ఆ ముక్కని వేస్ట్ చేసుకోకూడదు. లేదంటేని మనకి షోల్డర్ లాగా అక్కడ షోల్డర్ ఇక్కడ పెట్టేయచ్చండి. క్రాస్ కుడతాం కదా జాకెట్ ముందు భాగాలు అలా అన్నవి, కానీ మెడకైతేనే బాగుంటుందండి. అంటే ఎలాగా మనకి ఎక్కువ షోల్డర్కు ఉపయోగం అయితే దానికి ఉపయోగించుకోవాలి, లేదంటే మెడపట్టీలకి అయితే మెడపట్టీలకు ఉపయోగించాలండి. అది గమనించుకోవాలండి. తక్కువ పీస్ ఉందనుకోండి జాకెట్ అడ్జస్ట్ అవ్వాలి అంటే అది అక్కడ షోల్డర్ భాగాలు వచ్చేస్తాయి రెండు. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని దాన్ని ఆ పేపర్ మీద వేసేసి దాన్ని ఒక చోట పెట్టేసుకోవాలి గుర్తుగాను.
ఇప్పుడు మనం ముందు భాగాలండి. నేను అనేక రకాలుగా పెట్టి చూపిస్తున్నానండి మీకు. మనం క్రాస్కి ఎలాగా ఆ ముక్క ఎలా క్రాస్ ఎలా సరిపోతుందో అలాగా పెట్టుకోవాలండి. మనకి జాకెట్ పీస్ కూడా సరిపోవాలి. మనం జాకెట్ ముక్కలు ఫ్రంట్ భాగాలు క్రాస్గా పెట్టుకోవాలి. దీంతోపాటు మనకి జాకెట్ పీస్ చేతులకి సరిపోవాలి, క్రాస్ బెల్ట్కి సరిపోవాలి, ఇంకా ఉక్సులు పట్టీకి కాజా పట్టీకి ముక్క కూడా మిగలాలండి. మిగిలేలాగా సెట్ చేసుకోవాలి ఫ్రంట్ భాగాలు. ఇగో ఇలా క్రాస్ ఇలా సరిపోద్దా లేకపోతే ఇంకోలాగా సరిపోతుందా అని 2-3 చోట్ల వేసి చూడాలండి. చూసి ఇలాగా ఆ క్లాత్ని సరి చేసుకుని ఎక్కువ ఎక్కువ తక్కువ లేకుండా సరి చేసుకుని రెండు పొరలు ఆ క్లాత్ జాకెట్ క్లాత్ 2 పొరలు ఉన్నాయండి. 2 పొరలు అడుగున పైన ఇలాగ చేతులతో సాఫ్ట్గా చేసుకుని వెనక పీసులో కింద భాగం జాకెట్ ముక్క అడుగు భాగంలో బాగుందా లేదా, ఒక్కొక్కసారి అడుగు భాగం ముక్కకి కటింగ్లు ఉంటాయండి, అవి చూసుకుని ఎక్కడ సెట్ అయితే అక్కడ ముందు భాగాలు తీసుకోవాలి. తీసుకుని అలా డాట్స్ కూడా చిన్నగా ఇలా మార్కింగ్తో పెట్టేసుకుంటే మనకి కటింగ్ బాగా వస్తుందండి. మీరు చూస్తారని కొద్దిసేపు అట్లా పెడుతున్నానండి. మీరు చూస్తారని అంటే ఒక్కసారికి అర్థం కాదు, ఒక్కసారికి అర్థం కాదు, కానీ కొంచెం ప్రశాంతంగా ఉండి కట్ చేసుకుంటే మనకి జాకెట్ కుట్టుకుంటాం ఈజీనే. ఒక చీర తీసుకోండి, కాటన్ చీర, కొంచెం తిక్కుగా ఉండే చీర, మందంగా ఉండే చీర తీసుకోండి. దాంతో 2-3 సార్లు 2-3 జాకెట్లు కట్ చేసేయండి. ఏదో ఒకటి కుదరద్దు మీకు. ఎందుకు కుదరదు? మనం జాకెటు మనకి ఫిట్గా ఉన్న జాకెటే కదండి కుట్లు ఇప్పేసాము, దానాదితోనే కదా కుడుతున్నాము, ఎందుకు కుదరదు? అవి ఎక్కడ డాట్స్ ఉంటే అక్కడ కట్ చేసాము, ఎక్కడ డాట్స్ ఉంటే అక్కడ వేస్తున్నాం, ఇంకెందుకు కుదరదు? బంపర్ కుదురుద్ది. ఒక శారీ ట్రై చేయండి మీరు. ఒక శారీని 2-3 జాకెట్లు కట్ చేస్తాం, పేపర్ కట్ చేస్తాం, కుట్టడం, కట్ చేయటం, కుట్టడం. ఇది 2 పీసులకు కట్ చేస్తున్నాం కాబట్టి కదిలిపోకుండా మనం అక్కడక్కడ పిన్స్ పెట్టుకుంటేనండి 2 పీసులు కదిలిపోదు. ఎందుకంటే 2 భాగాలు కదా, ఫ్రంట్ భాగాలు క్రాస్ బెల్ట్ భాగాల్లో 2 కాబట్టి మనం అటు ఇటు కదిలిపోకుండా 2-3 పిన్నీసులు పెట్టుకుంటే మనకి 2 పీసులు కదిలిపోవండి. కదలకుండా పిన్స్ పెట్టుకున్నాక ఇలాగా డాట్స్ కూడా పెట్టేసుకున్న తర్వాత మనం కట్ చేసుకుంటాం.
కటింగ్ అప్పుడు చాలా జాగ్రత్తగా చూడండి, కటింగ్ అప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇలా డాట్స్ కూడా పెట్టుకుని నేనైతే అటు అటు కూడా పెట్టుకుంటానండి. అందరూ మూడే వేస్తారు డాట్స్, నేను 4 కూడా వేస్తానండి. ఇలాగ ఒకసారి మళ్ళీ పేపర్ పెట్టుకుని చూసుకుని సరిగ్గా వచ్చినాయో లేదో చూసుకుని మీకు రావాలని నేను అట్లా స్లోగా పెట్టి చూపిస్తున్నానండి. స్లోగా పెట్టి 2 సార్లు వేసి మళ్ళీ మడత ఇలాగని నేను చూపిస్తున్నానండి. ఒక్కసారికి అర్థం కాదు కాబట్టి నేను 2 సార్లు వేసి చూపిస్తున్నానండి. ఎలా సెట్ అవుతుందో అలాగే ఒకసారి మళ్ళీ వేసి చూపిస్తున్నానండి. ఈ ముందు భాగాలప్పుడే కొద్దిగా టెన్షను, ముందు భాగాలప్పుడే క్రాస్ వెయ్యాలి కాబట్టి కొద్దిగా మనం 1కి 2 సార్లు ఆలోచించాలండి. ముందు భాగాలే కొంచెం క్రాస్ సెట్ అవ్వాలి, ముక్క సరిపోవాలి, జాకెట్ బట్ట సరిపోవాలి మనకి.
ఇప్పుడు హ్యాండ్స్ తీసుకుంటున్నామండి. హ్యాండ్స్ అన్ని విధాలుగా మనం ట్రై చేసి క్లాత్ని అంచు కూడా చేతులు శంఖ భాగంలో వస్తేనే మనకి రెండు చేతులు మనకి వస్తున్నాయండి. అందుకని దాన్ని అంచు కూడా కలుపుకుని మనం రెండు చేతులు తీసుకునేలాగా క్లాత్ని వేసుకుని ఇప్పుడు కట్ చేస్తామండి. మార్కింగ్ పెట్టుకుని ఇలా రెండు మడతలు వేసుకుని, రెండు మడతలు వేసుకుంటే 4 పొరలు వస్తుందండి క్లాత్. మనకు రెండు చేతులు వస్తాయి. అలాగా తీసుకోవాలి మనం. అంటే అన్ని విధాల ఇటు వస్తుందా, అటు వస్తుందా, ఇటు వస్తుందా, రెండు చేతులు ఎట్లా అవుతాయో చూడడానికి అన్ని రకాలుగా వేసానండి. లాస్ట్గా అంచు కలుపుకుంటే మనకి రెండు చేతులు కరెక్ట్గా వస్తున్నాయండి. రెండు చేతులు కూడా కట్ చేసుకుందాము.
ఇలాగ కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని అటు క్రాస్లు ఏమన్నా ఉంటే కటింగ్ చేసేసుకుని ఇటు పక్క ముక్క నీట్గా అవుతుంది కాబట్టి మనకి కటింగ్ అది బాగుంటుందండి. ఈ 4 మడతలు ఉన్నది కాబట్టి కట్ చేసుకున్న చెయ్య పేపర్ కటింగ్ వేసేసుకుని మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. అలా మార్కింగ్ పెట్టుకుని కట్ చేసుకోవాలి. 4 పొరలు ఉన్నాయో లేదో చూసుకోవాలి. 4 పొరలు అంటే 2 చేతులు. ఇలా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకుని ఆ కటింగ్ పేపరు ఈ చేతులు ఒక చోట, ఇందాక కట్ చేసుకున్న ముక్కలన్నీ ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద ఒకటి పెట్టుకోవాలండి. ఇటు కలిసి ఉన్నది కాబట్టి అది కూడా కట్ చేసేద్దాం. ఫాస్ట్ ఫాస్ట్గా చెప్పేయచ్చు కానీ అర్థం అవ్వాలి కదా. ఫాస్ట్ ఫాస్ట్గా గబగబా ఇది ముక్క ఇది ముక్క ఇది ముక్క ఇది ముక్క అని చెప్పేయచ్చు, అర్థం అవ్వాలి కదా. అర్థం అవ్వని దానికి ఎందుకు మాట్లాడటం ఎందుకు, అందుకని స్లోగా చెప్తున్నానండి. 2 చేతులు మనకి వచ్చినాయి. ఇలాగ వచ్చేసినాయండి. అవి కూడా పక్కన పెట్టేసుకుంటే ఇప్పుడు వెనక పట్టి నడుము పట్టి కట్ చేస్తున్నాము. ఒక 1.5 కానీ 1.5 కానీ 2 ఇంచెస్ కానీ. ఇది క్రాస్ బెల్ట్ జాకెట్ చేతులు క్రాస్ బెల్ట్ కట్ చేద్దామండి. ఇలా కొంచెం ఎక్కువ ఉన్నా ఏం కాదు, మనం కుట్లు కుట్టేటప్పుడు చాలా, మనం ఫస్ట్ టైం కుడుతున్నాం కాబట్టి చాలా కొంచెం కుట్టు కోసం దానికోసం దీనికోసం అవుతుందండి. జాకెట్ కనుక లూజుగా వస్తే కుట్లు వేసుకుంటే సరిపోతుంది. అసలు ఫస్ట్ కుట్టడం రావాలి. ఒక్కసారికి జాకెట్ ఒకేసారికి వచ్చేదండి కాదు, కొద్దిగా మిషను ఇలాగ క్రాస్ బెల్ట్ కట్ చేసుకున్నామండి. దీన్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఈ ఇందాక మెడ కట్ చేసాం కదా, ఆ మెడ కట్ చేసిన తర్వాత మెడ పట్టీలు కూడా కట్ చేసుకోవాలి. 1 ఇంచు అంటే ఒక అంగుళం, 2 ముక్కలు కట్ చేసుకుంటే మనకు మెడకు సరిపోతాయండి. ఎన్ని ముక్కలు వస్తే అన్నీ కట్ చేసుకోవచ్చు. ఇలాగా క్రాస్గా కట్ చేసుకోవాలండి మెడ పట్టీలు. ఒక అంగుళం ముక్కలు, అంగుళం అంగుళం వెడల్పున్న ముక్కలు కట్ చేసుకుంటే మనకి మెడకి వచ్చేస్తుందండి. 3, 4 కట్ చేసుకోవాలి. 2-3 జాకెట్లు కుట్టే వరకు కుట్టడం రాదు. ఫస్ట్ మన జాకెట్ కుట్టడం చూస్తే మనకే నవ్వు వస్తుందండి, కానీ వస్తుంది, జాకెట్ కుడతాం వచ్చేస్తుంది. జాగ్రత్తగా కుడితే సరిపోతుందండి. మనం కుదిరిన జాకెటే కదా, మనకి బాగా కుదిరిన జాకెటే కదా అది తీసుకున్నాం. మెడ పట్టీలు వచ్చేసినాయండి. మెడ పట్టీలు అన్నీ వచ్చినాయి. ఇలాగా ఒకటి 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 అన్నీ వచ్చేసినాయండి మనకి. జాకెటు వెనుక భాగం, జాకెట్కి ముందు భాగాలు, ముందు భాగాలు 2, ముందు భాగాలు 2 డాట్స్ మార్కింగ్లు అన్నీ పెట్టేసుకున్నాము. జాకెటు చేతులు కూడా వచ్చేసినాయి.
జాకెట్ క్రాస్ బెల్ట్ కూడా వచ్చేసింది. 1 2 3 4 క్రాస్ బెల్ట్ కూడా వచ్చింది. క్రాస్ బెల్ట్తో 4 ముక్కలైనవి. ఉక్సులు పట్టి, కాజా పట్టి, పెంపుడు పట్టి, తిప్పుడు పట్టి అంటారు టైలరింగ్ భాషలో. ఒకటి ఉక్సులు పట్టి, ఇంకొకటి కాజా పట్టి, ఇంకొకటి కొంచెం పెద్దగా ఉన్నది ఉక్సులు పట్టి. ఇది మెడ పట్టి, మెడకి హెమ్మింగ్ వేస్తారు చూడండి, ఆ తిప్పే పట్టి అండి మెడ పట్టి. ఇక్కడతో జాకెటు కట్టింగు పూర్తి అయ్యింది. జాకెట్ పూర్తి అయ్యింది. మెడ పట్టీలు కూడా వచ్చేసినాయి. వెనక పట్టీ కూడా వచ్చేసింది. పెద్ద పెద్ద ముక్కలు అనకండి, కుట్టిన తర్వాత అన్నీ చిన్నగా అయిపోతాయి. చేతులు, క్రాస్ బెల్ట్, తర్వాత మెడ పెంపుడు పట్టి, కాజా పట్టి, ఉక్సు పట్టి, మెడ పట్టీలు, బ్యాక్ సైడ్ పట్టి, ఇవన్నీ కలిపి నీట్గా మడత పడకుండా జాకెట్ కట్టింగ్ పూర్తి అయ్యింది. రేపు కుట్టడం తర్వాత వీడియోలో కుట్టడం నేర్చుకుందాం. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ గంట కూడా కొట్టండి. Bye bye. మీరు బాగుండాలి, నేను బాగుండాలి, అందరం బాగుండాలి. Bye bye, thank you. ఇలాగా అన్ని ముక్కలు ఒక చోట అలా షోల్డర్ కాడి నుంచి, షోల్డర్ అంటే ఇలా ఇటు సన్నగా ఉన్న వైపు నుంచి దోశ ప్యాకింగ్ మడత పెడతారు కదా, అలా మడత పెట్టాలి. ఎందుకంటే కరెక్ట్గా మడత పెడితే మడతలు పడిపోతే కుట్టడానికి రాదు. కాబట్టి అలా లూజు లూజుగానే మడత పెట్టాలి. దోశ ఎలా మడత పెడతాడో అట్లా. ఇప్పుడు ఒక చిన్న నాటు వేసేసుకుంటే ఆ క్లాత్ తోటి కొంచెం గట్టిగా కాకుండా కొంచెం లూజుగా కాకుండా నాటు వేసుకోవాలి, అంటే ముడి వేసుకోవాలి. అదేమో ఊడిపోతుంది. తర్వాత గట్టిగా వేసుకోవాలి.
టట్టడే ఊడిపోయింది. ఫినిష్. ఇప్పుడు గట్టిగా వేసుకుని అది పక్కన పెట్టేసుకుంటే రేపు నెక్స్ట్ వీడియోలో ఫస్ట్ అవర్లో ఫ్రెష్ మైండ్లో early morning tea coffee tiffin తినేసి మనం మిషన్ ఎక్కామనుకోండి, ఒక హాఫ్ అన్ అవర్లో బ్లౌజు అయిపోతుంది. Thank you friends. ఇది మిషన్ మీద పెట్టుకుంటే మనం ఎప్పుడు కుట్టుకోవాలనుకుంటే అప్పుడు కుట్టుకోవచ్చు. బాయ్ బాయ్.